Hello home makers, welcome back to my channel Voice of Homemaker. ఇది వచ్చేసరికి మా సైడ్ పిల్లలకి పడతారు, జీర్ణం గుండా అని అంటాం దీన్ని. పిల్లలకి వన్ మంత్ దాటిన దగ్గర నుంచి తాగే పాలు అరగడానికి అండ్ హెల్దీగా ఉండడానికి అయితే ఇది పడతాము. ఇది చేయడానికి ఏమేమి కావాలి ఏంటి అని చెప్పి ఈ వీడియోలో చెప్తాను.
కొంచెం దుంప
కొమ్ము, కొంచెం సొంటి అండ్ మరమరాలు ఉంటాయి కదా, అవి ఒక స్పూను, కొంచెం వాము, వాము కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎక్కరొచ్చేసి పిల్లలకి. జీలకర్ర అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలి అండ్ కొంచెం ఉప్పు. ఆ ఉప్పులో చెమ్మ పోయేంత వరకు కళాయి పెట్టుకొని వేపించుకోవాలి. ఆ తర్వాత ఉప్పును పక్కకు తీసేసుకొని కడాయిలో మనం తీసుకున్న మరమరాలను కూడా వేసుకొని వేయించుకోవాలి.
అదే అవి ఒక
టూ టు త్రీ మినిట్స్ వేగిన తర్వాత అవి కూడా పక్కకు తీసేసుకొని అదే కడాయిలో జీలకర్ర అండ్ కొంచెం వాము వేసుకొని చిటపట్లాడేంత వరకు వేపించుకొని అది కూడా పక్కకు తీసుకోవాలి. దుంపకొమ్ము సొంటి అన్నాను కదా, అవి అయితే డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టుకొని కాల్చుకోవాలి. అన్నీ చల్లగా అయిపోయిన తర్వాత నీట్గా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక పల్చటి క్లాత్ తీసుకొని దాంట్లో జల్లించుకోవాలి. జల్లించుకొని తర్వాత మళ్ళీ బరకగా వచ్చిందాన్ని మళ్ళీ మిక్సీ పెట్టుకొని జల్లించుకోవాలి. దీన్ని పిల్లలకి పాలల్లో కలిపి పట్టాలి. వన్ మంత్ దాటిన తర్వాత ఒక చిటికెడు అలా వేసి పాలు ఒక గరకలో పిండి దాన్ని అయితే పట్టాము అంటే మనము పట్టిన పాలు పిల్లలకి అరిగి అరుగుతాయి అన్నమాట. డాక్టర్స్ ఇచ్చిన మెడిసిన్ వేస్తే ఓకే, లేదు అంటే ఇలా చేస్తాము. మేమైతే మా పాపకి పడతాము. ఇలా ఎవరికైనా ఇది తెలుసా? ఒకవేళ తెలిస్తే కమెంట్ చేయండి, మీరేమంటారో కూడా కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video. Bye.